Hi hello my YT family, welcome back to my channel Sumalatha allakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా కార్తీకపౌర్ణమిశుభాకాంక్షలు. మీరు పూజ చేసుకున్నారా, ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు పొద్దున్న 4 o'clock అయితే నిద్రలేసి 5:30 వరకు టోటల్ పూజ అంతా అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ముందుగా అయితే పూజ గదిలో దీపం పెట్టేసుకొని, గుమ్మాల దగ్గర పెట్టేసుకొని, తులసి కోట దగ్గర అయితే పెట్టేసుకున్న తర్వాత దేవుడి మందిరంలో అయితే ఇలా వత్తులు అయితే వెలిగించాను. అలాగే ఉసిరి దీపం కూడా వెలిగించాను. అలాగే నారికేలి దీపం కూడా వెలిగించినాను అనమాట. లాస్ట్ ఇయర్ కూడా చేసేసుకున్నాను. ఒక 7 years 8 years నుంచి చేసుకుంటున్నాను. ఈ ఇయర్ కూడా చాలా సంతోషంగా హ్యాపీగా అయితే చేసేసుకున్నాను. మా హస్బెండ్ కూడా సపోర్ట్ చేసినారు, కొంచెం వర్క్లో కూడా హెల్ప్ చేసినారు. Thank you Nani. And ఈరోజు అయితే ఖచ్చితంగా లేస్తారనమాట. ఎందుకంటే మా హస్బెండ్ ఈరోజు ఒక్కరోజు చేస్తే 365 డేస్ చేసినట్టే అని చెప్పేసి ఒక్కటి చెప్పినామంటే ఇంకా హ్యాపీగా లేసేస్తారు ఎవరైనా కూడా. ఎందుకంటే 365 డేస్ చేసిన పుణ్యం అంతా ఈ ఒక్క రోజుతో వస్తుందని చెప్పేసి నమ్మకం కదా. సో అలా ఇంట్లో అయితే పూజ కంప్లీట్ అయిపోయింది దేవుడి మందిరంలో. అలాగే హారతి కూడా ఇచ్చానమాట. ఎలా ఉంది పూజ, ఎలా చేసుకున్నాను, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలు ఇద్దరిని అయితే ఇంకా లేపలేదనమాట, చాలా పొద్దున కదా, ఇంకా 5:30 వరకే నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ముందు రోజు కొన్ని వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసి పెట్టేసుకున్నాను. జస్ట్ ముగ్గులు క్లీనింగ్ వరకు మాత్రమే ఉంచేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అయితే అనిపించింది. నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్కి కూడా హారతి ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా తులసి కోట దగ్గర, ఆల్రెడీ తులసి కోట దగ్గర గుమ్మాల దగ్గర అయితే పెట్టేసినాను. ఇంకా తులసి కోట దగ్గర అయితే వత్తులు వెలిగిస్తాం కదా, సో దానికోసం అయితే అన్నీ సెట్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ ఉసిరికాయది పైన తీయాలి కదా, సో అదైతే తీసేసి మొత్తం సెట్ చేసుకుంటున్నాను.
అష్టదళ పద్మం ముగ్గు అయితే వేసినాను అనమాట. దీంట్లోకి రెండు చిన్న దీపంలే తీసుకున్నాను అనమాట, దీపపు కుందులు. మనం దీవాళీ రోజు వెలిగిస్తాం కదా, సో ఇంతకుముందు అయితే కొంచెం పెద్ద సైజు తీసుకొని ఎక్కువగా ఆయిల్ పోసి అంత హడావిడి హడావిడి చేసేదాన్ని. ఈసారి ఇందులో పడుతుందా లేదా అని అనుకున్నాం. కొంచెం ఆయిల్ అండ్ కొంచెం నెయ్యి అయితే వేసి పెట్టేసినాను అనమాట. వచ్చింది బాగానే, మంచిగానైతే వెలిగినాయి అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే నైవేద్యంగా అయితే బనానా పెట్టేసినాను. ఇంక ఇక్కడ వత్తులు అయితే వెలిగిస్తున్నాను.
ఒకటే నిమిషం.
ఆయిల్ లేదు కావచ్చు.
అది
ఇక్కడ చెట్లు మూడు రోజులు.
తక్కువ అయిపోయింది మొత్తం
జాగ్రత్త.
నీళ్ళు నీళ్ళు పట్టడానికి కొబ్బరికాయ.
కొడు. ఇంకా వాటర్ తిన్నావా?
సరే.
కొంచెం.
ఫ్లవరే లేదు.
పెద్దగా ఉంటాయి.
శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శబరిమలై మంగళం, మంగళం జయ మంగళం, నిత్య జయ మంగళం, దేవాది దేవులకు జయ మంగళం, నిత్య శుభ మంగళం. కింద పెట్టకు, కింద పెట్టకు. సో ఇలా దేవుడి మందిరంలో అండ్ తులసి కోట దగ్గర అయితే దీపారాధన అండ్ వత్తులు వెలిగించడం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి అయితే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి టెంపుల్ కూడా వెళ్ళేసి దీపారాధన అండ్ వత్తులు అయితే వెలిగించేసినాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి ఫస్ట్ టైం నేను ఎలాంటి టెన్షన్ పడకుండా, మెయిన్గా ఏదన్నా పూజ ఉన్నది అని అంటే ముందు రోజు కొంచెం ఎక్కువ టెన్షన్ పడేదాన్ని, కానీ ఈసారి చాలా స్మూత్గా, ఎందుకంటే 20 డేస్ నుంచి మార్నింగ్ అండ్ ఈవినింగ్ పూజలు చేస్తూనే ఉన్నాను కాబట్టి ఎలాంటి టెన్షన్ లేకుండా పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you, thanks for watching. Love you all. Bye bye. Thank you so much.